Hi friends, welcome to Vardhan home kitchen. White రైస్ని బ్రౌన్ రైస్ని ఒకే కుక్కర్లో రెండు రకాల రైస్ని ఒకేసారి ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తాను. రెండు కలిపి ఒకేసారి వండిన ఈ రెండు రైస్లు కూడా పొడి పొడిగా వస్తాయి. బ్రౌన్ రైస్ని వైట్ రైస్ని కడిగి నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకున్నాను, ఒక గ్లాస్ వైట్ రైస్ తీసుకున్నాను. బ్రౌన్ రైస్నేమో 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. వైట్ రైస్నేమో 10 మినిట్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న ఈ రెండు బియ్యాల నుంచి నీళ్లు వంపేసి బ్రౌన్ రైస్ని కుక్కర్లో వేసుకున్నాను. బ్రౌన్ రైస్ని కంపల్సరిగా నానబెట్టుకొని వండుకోవాలి. నేను 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. బ్రౌన్ రైస్కి సరిపడే అన్ని నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకున్నాం కనుక 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ బ్రౌన్ రైస్ మెత్తగా ఉడికించుకోవాలంటే 3.5 గ్లాస్ వాటర్ పోసుకోండి. బ్రౌన్ రైస్ పొడి పొడిగా ఉండాలంటే 3 గ్లాసెస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. బ్రౌన్ రైస్ పక్కకు పెట్టేసి వైట్ రైస్ తీసుకున్నాను. ఒక టిఫిన్ డబ్బాలో ఈ వైట్ రైస్ని అంతా వేసుకున్నాను. కుక్కర్ లోపల సరిపడే టిఫిన్ బాక్స్ని తీసుకోవాలి. మరీ పెద్దగా ఉండొద్దు, కుక్కర్ లోపలనే ఉండాలి టిఫిన్ బాక్స్. ఆ సైజ్ టిఫిన్ బాక్స్ని తీసుకోండి. వైట్ రైస్ని అంతా టిఫిన్ బాక్స్లో వేసేసుకున్నాను. ఒక గ్లాస్ వైట్ రైస్ తీసుకున్నాం కనుక 2 గ్లాసులకు కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ పోసాను, ఇంకో గ్లాస్ నీళ్ళు కొంచెం తక్కువగా పోసాను చూడండి. ఒక గ్లాస్ వైట్ రైస్కి 2 గ్లాసుల వాటర్కి కొంచెం తక్కువగా పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది వైట్ రైస్. ఈ టిఫిన్ బాక్స్ది మూత పెట్టేసుకొని కుక్కర్లో ఉన్న బ్రౌన్ రైస్ని మధ్యలో రైస్ లేకుండా చూసుకోవాలి. ఈ టిఫిన్ బాక్స్ మధ్యలో పెడతాం కనుక మధ్యలో రైస్ లేకుండా పెట్టుకోవాలి. రైస్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు, కానీ కింది రైస్ కొంచెం గట్టిగా అయిపోతుంది, అందుకని రైస్ లేకుండా పెట్టుకోవాలి. ఈ వైట్ రైస్ బాక్స్ని కుక్కర్ మధ్యలో పెట్టేసుకొని కుక్కర్లో పెట్టే ఈ వైట్ రైస్ బాక్స్ను కుక్కర్ కన్నా కొంచెం చిన్నగా ఉండే బాక్స్ పెట్టుకోవాలి. కుక్కర్ కన్నా పెద్దగా ఉండే బాక్స్ అస్సలు పెట్టకూడదు. కుక్కర్ మూత పెట్టి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈ కుక్కర్ని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఈ రైస్ని ఉడికించుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5-10 నిమిషాలు మూత తీయకుండా అలానే పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూశాను, చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. ఒకే కుక్కర్లో వైట్ రైస్ బ్రౌన్ రైస్ రెండు ఒకేసారి ఉడికిచ్చేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ కూడా చూపిస్తాను. కుక్కర్లోకించి వైట్ రైస్ బాక్స్ని తీసేసి గిన్నెలో వేసుకుందాము వైట్ రైస్ని.
చూడండి, బ్రౌన్ రైస్ కొంచెం కూడా మాడలేదు, మధ్యలో కనిపిస్తుంది కదా. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఈ రైస్ని ఉడికించుకోవాలి. గిన్నెలోకి వైట్ రైస్ వేసి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో వైట్ రైస్. ఇలా రెండు ఒక దగ్గర రెండు వేసినా కూడా అస్సలు మెత్తగా రాదండి, పొడి పొడిగా వస్తుంది రైసు. చూడండి, మధ్యలో కూడా గిన్నెలో అస్సలు మాడలేదు వైట్ రైసు. చూడండి, వైట్ రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది. బ్రౌన్ రైస్ చూపిస్తాను ఎలా వచ్చిందో. బ్రౌన్ రైస్ కూడా పొడి పొడిగా ఉంటుందండి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా. బ్రౌన్ రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది, పొడి పొడిగా ఉంది ఈ రైస్ కూడా. ఈజీగా ఒకే కుక్కర్లో బ్రౌన్ రైస్ వైట్ రైస్ ఈజీగా వండుకోవచ్చు. మా ఇంట్లో వారానికి 4 సార్లు ఇలా ఒకే కుక్కర్లో రెండు కలిపి వండేస్తాను. కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కుక్కర్లో రెండు కలిపి వండేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుక్కర్లో రైస్ ఉడికించేటప్పుడు మధ్య గిన్నెలో ఎంత రైస్ పడుతుందో చూసి వేసుకోవాలి. ఎక్కువగా వేసారంటే అది పొంగి కుక్కర్ లోపల పడిపోతుంది. వైట్ రైస్ కిచిడి, మిలిట్స్ సామల కిచిడి ఒకే దగ్గర చేసేసాను ఒకే కుక్కర్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.